ఇక కార్డియాలజీలో రెండు సమస్యలు ఉంటాయి కార్డియాలజిస్ట్. ఒకటి కొలెస్ట్రాల్, రెండోది రక్తం చిక్కబట్టం. ఈ రెండు సమస్యలు. కొలెస్ట్రాల్ కోసం స్టాటిన్ డ్రగ్ ఇస్తారు, రక్తం పలచబట్టడం కోసం ఆస్పిరిన్ ఇస్తారు. సో ఈ రెండింటి కాంబినేషన్లో కూడా ఉండే డ్రగ్స్. ఇక్కడ ఏంటంటే కొలెస్ట్రాల్ అనేది పచ్చి అబద్ధం. కొలెస్ట్రాల్ కారణంగా ldl ఎక్కువ ఉంటే గుండె జబ్బు వస్తుంది అనమాట, పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. దాన్ని నిజంలాగా చలామణి చేశారు. నిజానికి ldl కూడా అది కూడా లో డెన్సిటీ ప్రోటీనే, అది కూడా ప్రోటీనే. ఇన్నాళ్ళు సమాజంలో ఎక్కువ మంది నమ్మించిందంత అబద్ధం. నిజానికి గుండె జబ్బులు ఎవరికి వస్తాయంటే already me by birth heart problem ఉండే అవకాశం ఉన్నాడికి, అలా ఉన్నాడికి మాత్రమే. అందులో కూడా ఏమన్నా ldl ఎక్కువ తక్కువలు ఉంటే వచ్చే అవకాశం ఉంది. మీ బై బర్త్ కనుక మీ గుండెకి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే మీకు ldl లాంటి లేకపోతే ట్రైగ్లిసరైడ్స్ 2500 ఉన్నా కూడా 25 ఏళ్ళైనా మీకు ఎంత గుమ్మడి దమ్మిడి కూడా మీకు గుండె జబ్బు అనేది రాదు. అలానే ldl ఎక్కువ ఉండి హెచ్డిఎల్ కూడా బాగా ఎక్కువ ఉన్న సందర్భాల్లో కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. కానీ మన ప్రోగ్రాంలో ఏముందంటే ట్రైగ్లిసరైడ్స్ మట్టానికంటే తగ్గిపోతాయి. ట్రైగ్లిసరైడ్స్ ఒక 10 ఏళ్ల పిల్లడికి ఏ స్టేజ్లో ఉంటాయో ఆ స్టేజ్కి వచ్చేస్తాయి. మీ 1500 2000 ఉన్నాయి కూడా జస్ట్ 70కి 80కి 60కి 30కి కూడా వచ్చేస్తాయి. కాబట్టి దానికి సంబంధించి రిస్క్ ఉండదు. నిజానికి కొలెస్ట్రాల్ సంబంధించిన ట్యాబ్లెట్ మూలంగా అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి చాలా రేర్ కేసు, లక్షల్లో ఒకడికి, అది ఆల్రెడీ హార్ట్ సర్జరీ చేసిన వాడికి వాడు తప్ప ఎవరికైనా సరే దమ్మిడికి కూడా పనికిరాదు. ldl ఎక్కువ ఉంది, రిపోర్ట్లో 150 కంటే ఎక్కువ ఉంది, టోటల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ఇలా చేసింది మొత్తం వృధా, యూస్లెస్. మీ కార్డియాలజిస్ట్తో అడిగి మరీ మాకు స్టాటిన్ అక్కర్లేదని తీసేసుకోండి. ఎందుకంటే డాక్టర్ రిపోర్ట్ చూసే కదా ఇస్తాడు, రిపోర్ట్లో రేంజ్ చూసి దాటితే ఇస్తాడు. రేంజ్ దాటకుండా ఉంటే డాక్టర్ ఇవ్వచ్చా? తప్పు కదా. రేంజ్లో ఉన్నాయి అన్నీ, రేంజ్లో ఉన్నప్పుడు మీకు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ పెట్టచ్చా? మీ ల్యాబ్లో పారామీటర్ కరెక్ట్గా ఉంటే ఆ పారామీటర్ల రేంజ్లో మినిమం రేంజ్లో పెట్టే బాధ్యత మన డైట్ తీసుకుంటుంది. కాబట్టి మీరు అవి కూడా తీసేస్తారు. డాక్టర్ గారు కార్డియాలజిస్టులు అంతా సపోర్ట్ చేస్తున్నారు, తీసేస్తారు. ఇక రక్తం పలచబట్టం, చిక్కబట్టం. రక్తం చిక్కబట్టం అంటే లిటరల్గా ఏం లేదు. వాళ్ళు ఏం చెప్పేది ఏంటంటే ldl బాగా ఎక్కువ ఉండి, ట్రైగ్లిసరైడ్స్ బాగా ఎక్కువ ఉండి, హెచ్డిఎల్ తక్కువ ఉన్నా ఇలాంటి పారామీటర్స్ని లిటరల్గా రక్తం చిక్కబడతాం అంటారు. ఏంటి రక్తం చిక్కబడితే ఇబ్బంది? నిజానికి గుండె అంటే అదేం రక్తం తయారు చేసేది కాదు, it is a pumping machine. ఇలా పంపు కొడతా ఉంటుంది. పంపు కొట్టేది దేని కొడుతుంది? రక్తాన్ని కొడుతుంది. ఇది కొట్టుకోబట్టే రక్తం మనకంతా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవహించినప్పుడు ఏమవుతుందంటే చిక్కగా ఉందనుకోండి గట్టిగా కొట్టాలి కదా, పలచగా ఉందనుకోండి అలా స్లోగా కొట్టుకుని సరిపోతుంది. ఎప్పుడైతే చిక్కగా ఉందో ప్రాబ్లం అవుతుంది కాబట్టి పలచబడితే గుండె ఎక్కువ ప్రెషర్ గురి కాదు. ఇది లాజిక్. అది ఎప్పుడంటే ఈ పారామీటర్స్ అన్ని కరెక్ట్గా ఉంటే పలచగా ఉన్నట్టు, వాళ్ళు చెప్పిన పారామీటర్స్ కంటే కూడా లీస్ట్ మినిమం అతి మినిమంకి వెళ్ళిపోతాయి మనకి. సో అది కూడా తీసేస్తారు. సొంత నిర్ణయాలు తీసుకోకుండా కార్డియాలజిస్ట్ సంప్రదిస్తా ట్యాబ్లెట్లు తీసుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. మీరు కూడా డాక్టర్ గారిని చూపించకుండా చేయండి తప్ప సొంత నిర్ణయాలు తీసుకోమాకండి.